హలో అండి, నమస్తే. Welcome back to Vehicles Adda YouTube channel. ఈరోజు మీ ముందుకు తీసుకొస్తున్న వెహికల్స్ వచ్చేసి మారుతి ఎర్టిగా విఎక్స్ఐ, ఇంకొక వెహికల్ వచ్చేసి వేగనార్ విఎక్స్ఐ, అనదర్ వెహికల్ వచ్చేసి మారుతి ఎర్టిగా విడిఐ. ఈ మూడు వెహికల్స్ గురించి తెలుసుకోబోయే ముందు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి.
మీరేదైనా secondhand vehicles అమ్మాలి అనుకుంటున్నారా లేదా కొనాలి అనుకుంటున్నారా? ఒకవేళ అమ్మాలి అనుకుంటే అక్కడ కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి వెహికల్కి సంబంధించిన ఫొటోస్, వెహికల్కి సంబంధించిన పూర్తి వివరాలు మాకు సెండ్ చేసినట్లయితే మేము మా యూట్యూబ్ ఛానల్లో పెట్టి అమ్మి పెడతాము. దీనికి గాను ఎలాంటి ఛార్జెస్ మేము తీసుకోమండి. ఎలాంటి మధ్యవర్తులు లేకుండా డైరెక్ట్గా మీరు ఓనర్తో కాల్ మాట్లాడి వెహికల్ అనేది హ్యాపీగా తీసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీరు చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి Vehicles Adda ఛానల్ని. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. Let's go to the video.
ఇక వెహికల్ చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి మారుతి ఎర్టిగా విఎక్స్ఐ. ఈ వెహికల్ మోడల్ రెండు వేల ఇరవై ఐదు. రీడింగ్ వచ్చేసి పంతొమ్మిది వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగిందని ఓనర్ చెప్తున్నారు. వెహికల్ వచ్చేసి సూపర్ కండిషన్లో ఉంది. ఈ వెహికల్ మీద ఎలాంటి రిపేర్ కానీ ఎలాంటి డ్యామేజెస్ కానీ లేవని ఓనర్ చెప్తున్నారు. ఇంజన్ వచ్చేసి ఎక్సలెంట్ వర్కింగ్ కండిషన్లో ఉంది. ఈ వెహికల్ టైర్స్ వచ్చేసి చాలా బాగున్నాయి. వెహికల్ వచ్చేసి షోరూమ్ ట్రాక్ అవైలబుల్లో ఉందని ఓనర్ చెప్తున్నారండి. విత్ షోరూమ్ కండిషన్లో ఉంది. ఈ వెహికల్కి గుడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉందని ఓనర్ చెప్పారు. Power steering and power windows ఉన్నాయి. విత్ చిల్డ్ ఏసీ కూడా వర్క్ చేస్తుంది. వెహికల్ వచ్చేసి నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అండి. ఓనర్ చెప్తున్న ధర వచ్చేసి పది లక్షల తొంభై వేలు చెప్తున్నారు. ఈ వెహికల్ లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. ఈ వెహికల్ కనుక మీరు తీసుకోవాలనుకుంటే టైటిల్లో ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఇంకొక అనదర్ వెహికల్ వచ్చేసి మారుతి వేగనార్ విఎక్స్ఐ. ఇక వెహికల్ మోడల్ వచ్చేసి రెండు వేల పంతొమ్మిది. రీడింగ్ వచ్చేసి అరవై ఎనిమిది వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. వెహికల్ వచ్చేసి సూపర్ కండిషన్లో ఉంది. Engine excellent working condition. ఈ వెహికల్కి power steering and power windows ఉన్నాయని చెప్పారు. విత్ చిల్డ్ ఏసీ కూడా వర్క్ చేస్తుంది. వెహికల్ వచ్చేసి ఎక్సలెంట్ వర్కింగ్ కండిషన్లో ఉంది. ఈ వెహికల్ టైర్స్ చాలా బాగున్నాయి. ఈ వెహికల్ మీద ఎలాంటి రిపేర్స్ కానీ ఎలాంటి డ్యామేజెస్ కానీ లేవని ఓనర్ చెప్తున్నారండి. షోరూమ్ ట్రాక్ అవైలబుల్లో ఉందని చెప్పారు. విత్ షోరూమ్ కండిషన్లో ఉంది. వెహికల్ వచ్చేసి నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అని చెప్తున్నారు. ఓనర్ చెప్తున్న ధర వచ్చేసి రెండు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నారండి. ఈ వెహికల్ లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. టైటిల్లో ఇచ్చిన నెంబర్కి మీరు కాంటాక్ట్ అయితే వెహికల్కి సంబంధించిన పూర్తి వివరాలు మీరు తెలుసుకోవచ్చు. ఈ వెహికల్ కనుక మీరు తీసుకోవాలనుకుంటే టైటిల్లో ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఇంకొక అనదర్ వెహికల్ వచ్చేసి మారుతి సుజుకి ఎర్టిగా విడిఐ. ఈ వెహికల్ మోడల్ రెండు వేల పదిహేడు. రీడింగ్ వచ్చేసి అరవై ఆరు వేల కిలోమీటర్లు తిరిగిందని ఓనర్ చెప్తున్నారు. వెహికల్ వచ్చేసి సూపర్ కండిషన్లో ఉంది. ఈ vehicle engine excellent working condition అని చెప్పారు. టైర్స్ వచ్చేసి చాలా బాగున్నాయి. ఈ వెహికల్ మీద ఎలాంటి రిపేర్స్ కానీ ఎలాంటి డ్యామేజెస్ కానీ లేవని ఓనర్ చెప్తున్నారండి.
వెహికల్ వచ్చేసి నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అని చెప్పారు. షోరూమ్ ట్రాక్ అవైలబుల్లో ఉంది, విత్ షోరూమ్ కండిషన్లో ఉంది. ఈ వెహికల్కి power steering and power windows ఉన్నాయని చెప్పారు. గుడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉందని ఓనర్ చెప్తున్నారు. వెహికల్ వచ్చేసి నాన్ యాక్సిడెంటల్ వెహికల్. ఓనర్ చెప్తున్న ధర వచ్చేసి ఐదు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. ఈ వెహికల్ లొకేషన్ వచ్చి ఢిల్లీలో ఉంది. టైటిల్లో ఇచ్చిన నెంబర్కి మీరు కాంటాక్ట్ అయితే వెహికల్కి సంబంధించిన పూర్తి వివరాలు మీరు తెలుసుకోవచ్చు. ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి, మీకు గనక ఈ వెహికల్ నచ్చినట్లయితే ఎలాంటి ఆన్లైన్ పేమెంట్ చేయొద్దండి. వెహికల్ చూశాక చెక్ చేసుకున్నాక మాత్రమే పేమెంట్ అనేది చేయండి. వెహికల్ తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పర్సనల్గా కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. ఎలాంటి టైంపాస్ కాల్స్ కానీ ఫేక్ కాల్స్ కానీ చేయొద్దండి.
ఒకవేళ
ఒకవేళ ఈ వెహికల్ కనుక సేల్ అయిపోతే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ అనేది తీసేస్తాము. ఈ వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి Vehicles Adda YouTube ఛానల్ని. Thank you.